ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని యాభై తొమ్మిదవ సాంఖ్యయోగం యాభై తొమ్మిదవ శ్లోకం స్థితప్రజ్ఞ లక్షణాలు. విషయా వినివర్తంతే నిహార్ నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయాః వినివర్తంతే నిహారస్య దేహినః రసవర్జ్యం రసిః అపి అస్య పరం దృష్ట్వా నివర్తతే. నిరాహారస్య ఇంద్రియముల ద్వారా విషయము గ్రహింపని దేహినః పురుషుని యొక్క విషయాః శబ్దాది విషయములు వినివర్తంతే నివృత్తములగును. రసవర్జ్యం కాని వాటి యందు ఆసక్తి మాత్రం పోదు. అస్య ఈ స్థిత ప్రజ్ఞ యొక్క రసహపి ఆసక్తి కూడా పరం పరమాత్మను దృష్ట్వా సూచి తత్వపరంగా నివర్తతే నివృత్తమగును. నిరాహారస్య దేహినః విషయా రసవర్జ్యం వినివర్తంతే అస్య రసః అపి పరం దృష్ట్వా నివర్తతే. ఇంద్రియములను శబ్దాది విషయములను నివృత్తం చేసిన మానవునికి విషయములైతే తొలగిపోవు, కానీ విషయములందరి రాగం తొలగిపోదు. ఈ స్థిత ప్రజ్ఞకు పరమాత్మ పరంగా సాక్షాత్కారం కారణంగా రాగం కూడా తొలగిపోదు. ఇక్కడ కృష్ణ పరమాత్మ వ్యసనాన్ని రెండు రకాలుగా అభివర్ణిస్తున్నాడు. ఇంద్రియాలకు లొంగిపోవటం, మనస్సు లొంగిపోవటం. ఇంద్రియాలను బయటికి లాగినా మనస్సు త్వరగా వ్యసనం నుంచి బయటపడదు. అందువల్ల చాలామంది ఏదైనా ఒక వ్యసనాన్ని మానినా దాని నుంచి మనసు దిటవుపరుచుకోవటం చేత కాక మళ్ళీ దానికి బానిసలు అయిపోతారు. అందువల్ల మనస్సు విషయం చాలా జాగ్రత్త పడాలంటాడు కృష్ణ పరమాత్మ. రసవర్జ్యం విషయ వినివర్తం, దేనికైతే ఒక వ్యక్తి బానిస అవుతాడో ఆ వస్తువును అతని ఇంద్రియములు స్వీకరించబోతే అది అతనికి బాహ్యంగా దూరం అవుతుంది. రసవర్జ్యం కానీ వాటిపై ఆసక్తి ఇంకా మిగిలి ఉంటుంది. కొంతమంది తొందరపడి సన్యాసం స్వీకరించి ఋషికేశంలో ఉత్తరకాశీకి వెళ్ళిపోతారు. కానీ అక్కడికి వచ్చిన గృహస్థుని చూసినప్పుడు అతని మీద ఈర్ష్యపడి తను అనవసరంగా త్వరపడ్డానని బాధపడతారు. అటువంటి సన్యాసుల గురించి కృష్ణ పరమాత్మ నాలుగో అధ్యాయంలో మాట్లాడబడుతుంది. అంటే వాళ్ళు శారీరకంగా సన్యాస వేషధారణ వేశారే కానీ మానసికంగా సన్యసించలేదు. అటువంటి వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. దానికన్నా ప్రపంచంలోనే ఉండి పరిణిత చెంది దాని నుంచి దానికి అతీతంగా ఎదగాలి. ఇంద్రియ నిగ్రహం వేరు, ఇంద్రియాలు అనగదొక్కటం వేరు, అనగదొక్కటం చాలా ప్రమాదకరం. వాటి మీద రాగం త్వరగా పోదు. అందువలన కోరికలకు అతీతంగా ఎదగాలి. వస్తువులు పోయాక వాటి మీద రాగం కూడా పోవాలి. అది పోవాలంటే మనసులో ఏర్పడిన శూన్యాన్ని ఆధ్యాత్మిక ఆనందంతో నింపాలి. అది శ్రేష్టమైన ఆనందం. నిజానికి చాలామంది సన్యాసిని చూసి జాలి పడతారు. అతను టీవీని చూడలేడు, రకరకాల దుస్తులు ధరించలేడు, ఆనందాన్ని అనుభవించలేడు అని అనుకుంటారు. కానీ అతని జ్ఞానం వల్ల పొందిన ఆనందం ఈ చిన్న అశాశ్వతమైన ఆనందాల కంటే ఎన్నో రెట్లు ఎక్కువ. కానీ ఆ అసలు సిసలు ఆనందాన్ని కనుగొనేంత వరకు ఈ తపన పోదు. పరం దృష్ట్వా, పరదర్శనం అంటే తత్వజ్ఞానం దృఢపడితే అతను పొందే ఆనందం ముందు ఈ లౌకిక ఆనందాలు దిగదుడిపే. కృష్ణ పరమాత్మ అంతకుముందు శ్లోకంలో చెప్పాడు, మంచినీటిని సరస్సు కనుక్కున్న వ్యక్తి చిన్న సరస్సులో వెంటబడు. కుళాయి తిప్పితే పంచభూతాల్లో ఏదో ఒకటి వస్తుంది. ఒకసారి గాలి వస్తుంది, ఒకసారి నీరు వస్తుంది, ఒకసారి రాళ్ళు మట్టి వస్తాయి. నీళ్లు వస్తాయో రావో కానీ ఖచ్చితంగా చెప్పలేము. నివర్తతే, ఆత్మజ్ఞానం పొందితే ఈ ఆసక్తి తొలగిపోతుంది. మంచి నీరు దొరికితే చిన్న సరస్సు జోలికి ఎలా పోవడం? ఆత్మజ్ఞానం అనే ఆనందం పొందిన వ్యక్తి చిన్న చిన్న ఆనందాల కోసం వెంపర్లాడడు. అంత మాత్రాన అతనికి లౌకిక విషయాలు ఆనందించడం అనుకోకూడదు. అది అపోహ మాత్రమే. పెళ్ళిళ్ళకు, పుట్టినరోజు వేడుకలకు వెళ్తాడు. ఎవరైతే జోక్ వేసి నవ్వుతాడో మొహం చిటపటలాడించడు. అందువల్ల ఆధ్యాత్మిక ఆనందం కలిగితే లౌకిక ఆనందం అనుభవించకూడదని అనుకోకూడదు. ఇవన్నీ బోనస్ ఆనందాలు. అవి వచ్చిన ఆనందమే, రాకపోయినా ఆనందం. ముందు చూసినట్లుగా ఐదు టెస్ట్ మ్యాచ్ల్లో మూడుగా వరుసగా మూడు వరుసగా గెలిస్తే ఆట ఆడటం మానరు భారత జట్టు. పైగా అంత ఉత్సాహంతోనూ ఆడతారు. కాకపోతే అది ఓడిపోతే డీలా పడిపో. అందువల్ల జ్ఞాని లౌకిక ఆనందాలు అనుభవిస్తాడు, కానీ అది పరమ ఆనందం అనుకోడు. అవి వచ్చినా పొంగిపోడు, రాకపోయినా కృంగిపోడు. మంగళాశాసన పరయమదాచార్య పరం సర్వైస్స పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.